దినవృత్తాంతం రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దినవృత్తాంతం రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. ఈ వచనంలో కూడా ఈ ప్రకారము అనే మాట వ్రాయబడి ఉంది. ఇక్కడ ఏం చూస్తున్నామంటే ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి అని చెప్పి రాయబడింది. గమనించండి, ఇక్కడ యూదావారిని గురించి మనం చూస్తున్నాం. ఈ ప్రకారం ఇశ్రాయేలు వారేమో తగ్గించబడ్డారు, మరి యూదావారు ఏం చేయబడ్డారు? యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయాన్ని పొందారు. అంటే గమనించండి, ఇక్కడ ఈ ప్రకారము యూదావారికి దేవుడు జయాన్ని అనుగ్రహించాడు అనే విషయాన్ని ఈ వచనములో మనము చూస్తున్నాం. ఈ ప్రకారము యూదావారికి దేవుడు ఏమనుగ్రహించాడు? జయం అనుగ్రహించాడు. యుద్ధమందు జయాన్నిచ్చిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి జయమును మనం పొందుకోవాలి. భౌతికంగా మనం చేసే పనుల్లో మరి జయవంతులంగా ముందుకు సాగాలి. భౌతిక పరంగా మనము జయాన్ని పొందుకోవాలి. ఆత్మీయంగా కూడా మనము జయించే వారంగా ఉండాలి. ఇక్కడ శత్రు సమూహం మనపై దాడి చేస్తున్నప్పుడు మరి ఆ శత్రు సమూహాన్ని జయించాలి. అలాగే మన జయ జీవితాన్ని కలిగి ముందుకు సాగాలని దేవుడు కోరుతున్నాడు. మరి జయం అనేది ఎవరిస్తారంటే దేవుడే మనకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. జయ జీవితాన్ని దేవుడే మనకు దయచేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ఆయన మరి ఈ ప్రకారం యూదావారికి జయాన్ని అనుగ్రహించాడని చెప్పి వాక్యం రాయబడింది. ప్రియులారా, మన జీవితంలో కూడా ఆ ప్రభు మనకు జయాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. మరి ఇక్కడ యూదావారికి జయం అనేది అనుగ్రహించబడింది. కారణం ఏంది అంటే మరి యూదావారు కూడా ఏం చేశారంటే దేవునికి ప్రార్థించిన వారుగా ఉన్నారు. ఇక్కడ ఏం రాయబడిందంటే తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత అని చెప్పి రాయబడింది. ఆశ్రయించడము అంటే ప్రార్థన చేయడమే. మనం పద్నాలుగు వచనంలో గమనించవచ్చు. వాళ్ళు ఏం చేశారంటే ప్రార్థన చేశారు. ఆ తర్వాత యాజకులు ఏం చేశారంటే బోరల్ని ఊదారు. చూడండి, ఇక్కడ మరి యూదావారు ప్రార్థించారు. యూదావారికి ఇశ్రాయేలు వారికి ఈ అధ్యాయంలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధ సమయంలో మరి యూదావారు ఏం చేశారంటే ప్రార్థించారు. వారిలో ఉన్న యాజకులు ఏం చేశారంటే బోరల్ని ఊదారు. అప్పుడు మరి ఏం జరిగింది అంటే ఇశ్రాయేలు వారు ఓడిపోయారు. ఈ యూదావారికి జయం అనేది కలిగింది. చూడండి, ఈ యూదావారు ఎంతమంది అంటే యుద్ధానికి వచ్చింది నాలుగు లక్షల మంది.
ఈ నాలుగు లక్షలమైన నాలుగు లక్షల మందిగా ఉన్న ఈ యూదావారు మరి ఇశ్రాయేలు వారితో యుద్ధం చేశారు. ఆ ఇశ్రాయేలు వారు ఎంతమంది ఉన్నారంటే ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఎంతమంది? ఎనిమిది లక్షలు. వీళ్ళేమో నాలుగు లక్షలు. మరి వీళ్ళు ఎవరితోనైతే యుద్ధం చేస్తున్న చేస్తూ వచ్చారో వాళ్ళు ఎంతమంది? ఎనిమిది లక్షల మంది. అంటే వీరుకున్న శక్తికి మించిన శక్తి ఎదుటివారు కలిగిన వారుగా ఉన్నారు. అయితే వీరు మరి ప్రార్థన చేయటం ద్వారా, అలాగే యాజకులు బోర్లు ఊదటం ద్వారా మరి వారి యొక్క శక్తికి మించిన శక్తి కలిగినటువంటి వారిని జయించగలుగుతా వచ్చారు. అంటే మనపై దాడి చేసే శత్రువు మన శక్తికి మించిన వాడుగా ఉన్నప్పటికీ మనము ప్రార్థించే వారంగా ఉంటే మనం ఏం చేయగలుగుతాము? ఆ శత్రువును జయించగలుగుతాం. కాబట్టి ఇక్కడ ప్రార్థన ద్వారా వారికి జయము కలుగుతా వచ్చింది. అయితే వారు ప్రార్థించినటువంటి విధానము మనం ఆలోచన చేయాలి. వారు ప్రార్థించినటువంటి విధానం ఎలాంటిది అంటే మనం గమనించవచ్చు, ప్రార్థన చేశారని చెప్పి రాయబడింది. అలాగే వారిలో ఉన్న యాజకులు ఏం చేశారు? బోరల్ని ఊదారు. బోరలను ఊదడం అనేది ఏం చూపిస్తుందంటే దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపించడాన్ని జ్ఞాపకం చేస్తుంది. బోర్లు ఊదడం అంటే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడ్డం. దేవుడు సంఖ్యాకాండములో పదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఆజ్ఞాపించాడు, యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఏం చేయాలంటే యాజకులు బోరలు ఊదాలి. కాబట్టి ఇక్కడ యూదావారిలో ఉన్న యాజకులు ఏం చేస్తా వచ్చారంటే యుద్ధ సమయంలో బోరలు ఊదారు. అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞకు ఇప్పుడు యూదావారందరూ ఏం చేస్తున్నట్లు? లోబడుతూ ఉన్నారు. దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపిస్తా ఉన్నారు. దేవుడు చెప్పింది వాళ్ళు చేస్తా ఉన్నారు. అంటే వారిలో విధేయత ఉంది. విధేయత కలిగిన వారుగా ఉండి ప్రార్థన చేస్తున్నారు. దేవుని యొక్క ఆజ్ఞకు లోబడేవారుగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క ఆజ్ఞకు మరి వారు విధేయులుగా ఉండి ప్రభునకు మొరపెట్టేవారుగా వారు ఉన్నారు. అంటే వీరి ప్రార్థన ఎలాంటిది? విధేయతతో కూడిన ప్రార్థన. విధేయతతో కూడిన ప్రార్థన. విధేయతతో కూడిన ప్రార్థన అంటే మరి విధేయతను కలిగి ఉండి ప్రార్థించడం, దేవుని మాటకు లోబడి దేవునికి ప్రార్థన చేయడం. మనం దేవుని మాటలకు లోబడేవారు ఉండి దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే మన పక్షాన కార్యాలు జరిగించి మనకు జయాన్ని ఇచ్చేవాడుగా ఉంటాడు. ప్రభు అన్నాడు ఏమని? నేను చెప్పిన మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అని. అంటే మనము ఏదైనా అవసరం వచ్చింది, అవసరములో ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నా అక్కర తీర్చు, నా అవసరం తీర్చు అని చెప్పి ప్రభుని అడుగుతాం.
అడిగే మనము ఏం చేయాలా? ప్రభు చెప్పిన మాట ప్రకారం చేయాలా. ప్రభు చెప్పిన మాట ప్రకారం చేయకుండా ఏదైనా సమస్య రాగానే ప్రభు ఈ సమస్యలో సహాయం చేయమని ప్రభుని అడిగితే ప్రభువు సహాయం చేయలేడు. గమనించండి, ప్రభు యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలంటే మనం ప్రభు మాటకు లోబడాలి. అంటే మన యొక్క సమస్యల్లో ప్రభువుని మనం వేడుకుంటున్నప్పుడు ప్రభు మనం అడిగిన వాటిని ప్రభు మనకి ఇవ్వాలంటే ప్రభు మాటకు లోబడే విధానం మనలో ఉండాలి. గమనించండి, ఇక్కడ యూదావారు విధేయతతో కూడా ప్రార్థన చేశారు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే గొప్ప విజయాన్ని అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా విధేయతతో కూడిన ప్రార్థన చేయాలి. దేవుని యొక్క మాటకు మరి విధేయతను మనము కలిగినటువంటి వారంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో హన్నా జీవితాన్ని కూడా మనం చూస్తే మరి సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో హన్నా కూడా మరి దేవుని దేవుణ్ణి అడిగి పొందుకుంటా వచ్చింది. అంటే ఆమె జీవితంలో సంతానం లేనిదిగా ఉంది, పిల్లలు లేనిదిగా ఉంది. అయితే ఆమె ఆ విషయంలో ప్రభువును అడిగి ప్రభు సన్నిధిలో పోరాడి పొందుకుంటా వచ్చింది. ఇది ఒక రకంగా విజయాన్ని పొందుకున్నట్లుగా మనము చెప్పవచ్చు. ఆమె జీవితంలో మరి ప్రభు సన్నిధిలో పోరాడి ఆమె ప్రభు ద్వారా ఆమెకు అవసరమైన దాన్ని పొందుకుంది. అంటే సంతానాన్ని పొందుకుంది. అంటే ఆమె జయాన్ని పొందుకుంటా వచ్చింది ఆమె జీవితంలో. ప్రియులారా, ఆమె జీవితంలో ఆ విధంగా మరి ఆమె యొక్క ప్రార్థన ప్రభు ఆలకించి కార్యం చేయడానికి గల కారణం ఏంది అంటే ఆమె కూడా విధేయతతో కూడిన ప్రార్థన చేసింది. ఎలాంటి ప్రార్థన? విధేయతతో కూడిన ప్రార్థన. ఆమె తన భర్తతో కలిసి ఏం చేస్తుంది? ఏటా ఏటా మరి షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళి అక్కడ తన భర్తతో కలిసి బలర్పిస్తా ఉంది. అలా చేయాలని దేవుడు ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చెప్పాడు. నేను నివాస స్థలముగా ఏ స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటున్నా అక్కడికి మీరు వెళ్ళాలి, అక్కడ మీ బళ్ళు అర్పించాలని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞకు లోబడి ఈమె చేస్తుందంటే తన భర్తతో కలిసి మరి షిలోహులో ఉన్న దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చిన స్థలానికి వెళ్ళి అక్కడ తన భర్తతో కలిసి బళ్ళు అర్పిస్తా వచ్చింది. అంటే ఆమె దేవుని ఆజ్ఞకు లోబడతా వచ్చింది, దేవుని ఆజ్ఞకు విధేయత చూపిస్తా వచ్చింది. విధేయత చూపించి ఆమె ప్రార్థించింది ప్రభువునకు, కన్నీటితో ప్రభువుని వేడుకుంటా వచ్చింది. కాబట్టి ఆమె విధేయతతో కూడిన ప్రార్థన చేసింది. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకు కుమారునిచ్చిన వాడుగా ఉన్నాడు, ఆమె అక్కర తీర్చిన వాడుగా ఉన్నాడు. పిల్లల, మన జీవితంలో మరి మనం కూడా హన్నా వలె, యూదావారి వలె దేవునికి విధేయత చూపించే వారంగా ఉండి దేవునికి ప్రార్థన చేస్తే మనం ఏదైతే అడుగుతామో దాన్ని ప్రభు ద్వారా మనం పొందుకుంటాము. అలాగే ఈ యొక్క యాత్రా జీవితంలో మరి జయించే వారంగా మనము కొనసాగలుగుతాము. కాబట్టి ఆ రీతిగా మనము విధేయతతో కూడిన ప్రార్థన చేసే వారంగా ఉండాలి. వాక్యం మనం చూస్తున్నాం, ఈ ప్రకారము యూదావారు జయాన్ని పొందిరి అని చెప్పి వాక్యం రాయబడింది. అంటే ఈ ప్రకారం దేవుడు యూదావారికి ఏమిచ్చాడు? జయమిచ్చిన వాడుగా ఉన్నాడు. కారణం ఏంటంటే వారు విధేయతతో కూడిన ప్రార్థన చేశారు. ప్రియులారా, మనం కూడా వారి వాళ్ళ విధేయతతో కూడిన ప్రార్థన చేసే వారంగా ఉంటే ఆ ప్రభు ద్వారా జయాన్ని పొందుకునే వారంగా ఉంటాము.